Indian star badminton champion అయిన PV Sindhu మరియు Venkat December twenty second two thousand twenty ఫోర్న వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. వారి వివాహము రాజస్థాన్లోని ఉదయ్పూర్లో ఒక ప్రైవేట్ రిసార్ట్లో కుటుంబ సభ్యులు మరియు సన్నిహితుల మధ్య అంగరంగ వైభవంగా జరిగింది. PV Sindhu మరియు వెంకట సాయి దత్తులు డిసెంబర్ ట్వంటీ ఫోర్త్న హైదరాబాద్లో గ్రాండ్ రిసెప్షన్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ రిసెప్షన్కి ప్రముఖ సినీ నటులు మరియు రాజకీయ నేతలు హాజరయ్యి నూతన వధూవరులను ఆశీర్వదించారు. PV Sindhu మరియు వెంకట సాయి దత్తుల ప్రీ వెడ్డింగ్కి సంబంధించిన ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రీ వెడ్డింగ్ అవుట్ఫిట్స్ అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. ఈ ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ వలన కపుల్ మధ్య ప్రేమ మరియు ఒకరి మీద ఒకరికి గౌరవం అనేది కలుగుతుందని PV Sindhu మరియు వెంకట సాయి దత్తుల ఫొటోస్ వలన తెలుస్తుంది. PV Sindhu pre wedding photoshoot ఆమె అందాన్ని, అద్భుతమైన శైలిని ప్రదర్శించాయి. తను థిక్ రెడ్ కలర్ ట్రెడిషనల్ అవుట్ఫిట్స్తో పాటు లైట్ పేస్టల్ కలర్ లెహెంగాస్లో బ్యూటిఫుల్గా కనిపించి అభిమానుల మనసు దోచుకున్నారు. బ్యాడ్మింటన్ పట్ల ఆమెకున్న అభిమానాన్ని ప్రతిబింబించేలా కస్టమ్ మేడ్ జ్యువెలరీని ధరించడం వలన ఫోటోషూట్కి unique and personal touch add అయ్యాయి. ఫోటోషూట్ ద్వారా PV Sindhu మరియు ఆమె భర్త వెంకట్ల మధ్య రొమాంటిక్ మూమెంట్స్ని మరియు లవ్ అండ్ హ్యాపీనెస్కి సంబంధించిన ఫొటోస్ని క్యాప్చర్ చేశారు. ఆ ఫొటోస్ మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.